హై వ్యూవర్స్, చట్టం తన పని తాను చేయటం మొదలెట్టాను. sajjalaramakrishnareddy Jaganmohan Reddy సలహాదారుగా ఉన్నాడనే కానీ ఆయన సలహాలు ఏమి ఇచ్చాడేంటో నాకు తెలియదు. కానీ ఆయన పబ్లిక్గా మాట్లాడినటువంటి పలు సందర్భాలలో జగన్కి అతిపెద్ద మైనస్ అంటూ ఉన్నారంటే ఇది ఈ sajjalaramakrishnareddy నాకు ఎన్నో సందర్భాలు అనిపించింది. కారణం అటువంటి కాంట్రవర్సీలు అసలు ఆయన మాట్లాడే మాటలు అర్థం పర్థాలు కూడా మాట్లాడుకునే. ఇదిగో ఇప్పుడు కూడా ఏంటి, కౌంటింగ్ సిబ్బంది ఒక్క ఓటు దగ్గరైనా సరే యాజ్ పర్ రూల్ అది వదిలేద్దాం అని మీరు కనుక ఉండేటట్టయితే మీరు కౌంటింగ్ సిబ్బందిగా పనికిరారు, మీరు రావద్దు, రూల్స్ మనకొద్దు, మనకు ఓట్లే కావాలా, అక్కడ ఉన్నది ఎవరైనా సరే వాళ్ళ మీద గట్టిగా మనం పోరాడాలా అనుకుంటే మీరు రెండు అన్నాడు. Then ఇదే విషయాన్ని ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్లారు. Then Mukesh Kumar Meena చెప్పాడు, ఎవరైనా కానీ కౌంటింగ్ ఏరియాలో గొడవ చేద్దామని చూశారా తాట తీసుకెళ్ళి తీసుకెళ్ళి జైలు వేస్తాం అన్నాడు. ముందు వెనక కూడా చూడమన్నాడు. Then sajjalaramakrishna ఓ రకంగా ఓపెన్ వార్నింగ్ అది. అండ్ sajjalaramakrishna చెప్పినట్టు కూడా చేద్దాం అనుకుంటే వాళ్ళకి వార్నింగ్ అది. నిన్న పల్నాడు జిల్లాకు సంబంధించి మల్లికా గార్గ్ ఎస్పీ ఆమె ఓపెన్గానే అందా పాపం, చాలా చక్కగా చెప్పింది, బాబు మీరు ఏజెంట్లుగా ఉంటారో కార్యకర్తలుగా ఉంటారో ఎవరైతే ఉన్నారో మీరు ఆర్థికంగా అంతంత మాత్రం, చదువు పరంగా కూడా అంతంత మాత్రం, బట్ మీ మీద ఆధారపడి మీ కుటుంబాలు మీ పిల్లలు అంతా ఉంటారు. మీరేమో మీ పైన పార్టీ నాయకులు చెప్పిన గొడవలు కొట్లాటలు పాల్పడతారు, మీ మీద కేసులు ఫైల్ అవుతాయి, లోపలికి వెళ్తారు. మీ నాయకుల మీద కూడా కేసులు ఫైల్ అవుతాయి, కానీ వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, పరపతి ఉంది, చట్టాలు తెలుసు, దాంతో వాళ్ళు ఈజీగా బయటకు వస్తారు బెయిల్తో. మీరే రాలేరు, లోపల చిక్కుకుపోతారు. ఇబ్బంది వరకు ఆలోచించుకోండి, ఎప్పటికైనా మారనని చెప్పి సామాన్యం. ఎగ్జాక్ట్ ఇప్పుడు నేను కూడా అదే చెప్తున్నాను, నేను నిన్న కూడా అదే చెప్పాను, ఇప్పుడు కూడా అదే అంటున్నా. మీరు మూర్ఖంగా టీడీపీయా, జనసేన, బీజేపీయా, కాంగ్రెసా, వైసీపీయా, ఏ పార్టీ వాళ్ళని కావచ్చు కాక మీ పార్టీ నాయకుడు ఏది చెప్తే అది చేద్దాం అనుకుంటూ ఉంటే బ్లైండ్గా ఇంకా మీకన్నా బానిసలే బెటర్. అది తప్ప ఒప్ప క్రాస్ సెక్షన్ రూల్స్ తెలుసుకొని మీరు అడిగేయండి, ఆ తర్వాత దరిదాపులకు పోకండి. ఇక sajjalaramakrishnareddyకి సంబంధించి కేసు మరి తీసుకోవాలి కదా, తాడేపల్లి పోలీసులు కేసు తీసుకున్నారు. ఎందుకు? టీడీపీ వాళ్ళు పెట్టున్నారు. ఏంటి ఆ సజ్జలు ఏంటి అసలు అట్ట మాట్లాడాడు, గొడవలు రేకెత్తించే విధంగా, కౌంటింగ్ దగ్గర అసాంఘిక చర్యలు పాల్పడే విధంగా అతను మాట్లాడిన మాటలు మొత్తం అలాగే ఉన్నాయని చెప్పేసి ఆ వీడియో ఫుటేజ్ మొత్తం చూపెట్టారు. దాంతో ఆయన మీద IPC section 153 and IPC section 505 and representation of people's act వచ్చేసి 125, 153, 505, ఇది 125, దీనికైతే కేసులు ఫైల్ అయ్యాయి.
విచారణ చేసి మరి ఆయన లోపలేస్తారా? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కానీ హైకోర్టు చెప్పినట్టు కౌంటింగ్ అయిపోయే వరకు ఆయన అరెస్ట్ చేద్దానంటే ఈయన అరెస్ట్ చేయకుండా ఉంటారా? Let's wait and see. But I'm sure YCP నుంచి లోపలికి వెళ్ళే వాళ్ళలో, జైల్లో కూర్చునే వాళ్ళలో టాప్ 10లో సజ్జల రామకృష్ణ ఖచ్చితంగా ఉంటాడు. అండ్ జగన్మోహన్ రెడ్డికి మొదటి నుంచి కూడా ఎంతో సన్నిహితంగా ఉంటూ ఉన్న, ఎన్నో సందర్భాలలో పార్టీ ఇమేజ్ డ్యామేజ్ చేసిన, జగన్ ఇమేజ్ డ్యామేజ్ చేసిన అందులో ఫస్ట్ ప్లేస్లో ఉండేది మాత్రం sajjalaramakrishnareddy, అందులో నో డౌట్.